ధ్యానం సహనాన్ని నేర్పిస్తుంది. సహనం అన్నది ఒకానొక గొప్ప ప్రగతి సూత్రం. సహనం అంటే ఎంత కష్టమైనా శాంతంగా భరించడం. సహనం అంటే ఎంత అయిష్టమైనా శాంతంగా భరించడం. కర్మ సిద్ధాంతం తెలుసుకున్న వాళ్లకు సహనం సహజంగానే అబ్బుతుంది. మనవల్లే మన కష్టాలు, మనవల్లే మన సమస్యలు అని తెలుసుకున్నప్పుడు సహజంగానే మనలో సహనం ఉద్భవిస్తుంది. ప్రాపంచిక కళలలో మరి క్రీడలలో రాణించాలన్నప్పుడు సహనంతో కూడిన సాధన ఎంతో అవసరం. అందుకే ధీరులు చివరి వరకు సహనం కోల్పోకుండా విజయులు అవుతూ ఉంటారు. ఆధ్యాత్మికంగా కూడా ధ్యాన సాధన చేయాలంటే మరి ఎంతో సహనం అవసరం. ధ్యాన సాధన మొదలైనప్పుడు చుట్టుపక్కల వారి నుంచి ఎన్నో వ్యతిరేక భావనలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శరీరంలో నిక్షిప్తమై ఉన్న హాలాహలం బయటికి వస్తుంది. అన్నింటినీ సహనంతో భరించాలి. మరి ఇల్లు అలకగానే పండుగ కాదు కదా. భీరువులు అసహనం కారణంగా సాధనను వదిలిపెట్టేసి యోగభ్రష్టులవుతూ అవిజయులుగా మిగిలిపోతారు. ఎంతో సహనం ఉంటేగాని యోగభ్రష్టత్వం నుంచి తప్పించుకోజాలం. సంసారంలో ఉంటూనే నిర్వాణం పొందాలి అంటే హిమాలయాలంత సహనం ఉండాలి. అన్ని కష్టనష్టాలలోనూ ఎంతగానో ఓర్చుకుంటూ జీవిత లక్ష్యానికి జీవితాంతం సంపూర్ణంగా అంకితం కావడమే సహనం. సహనాన్ని శ్రీ షిరిడీ సాయినాథుడు శ్రద్ధా సబూరి అన్నాడు. ప్రతి అవమానంలోనూ, ప్రతి అపహాస్యంలోనూ, ప్రతి ఓటమిలోనూ, ప్రతి అడ్డంకిలోనూ మరి ప్రతి సంఘర్షణలోనూ సహనాన్ని పాటించాలి. శ్రీకృష్ణుడు శిశుపాలుని పట్ల నూటికి తొంభై తొమ్మిది సార్లు సహనాన్ని పాటించాడు. రామాయణంలో సీతారాముల సహనం, మహాభారతంలో పాండవుల సహనం మానవాళికి విశిష్టమైన ఉదాహరణలు. అరణ్యవాసం చెయ్యడానికి, అజ్ఞాతవాసం చెయ్యడానికి వాళ్లకు ఎంతటి సహనం ఉండాలి. సంపూర్ణ సహనంలో జీవించేవాడే ఒకానొక మాస్టర్ అవుతాడు. ధ్యానం అన్నది మనకు ఎంతో సహనాన్ని నేర్పిస్తుంది. ధ్యాన ప్రచారం అన్నది ఇంకా ఎంతో ఎంతో సహనాన్ని అందిస్తుంది. ధ్యాన ప్రచార దీక్షాబద్ధులైన పిరమిడ్ మాస్టర్లందరూ పోతపోసిన సహనమూర్తులు. పిరమిడ్ మాస్టర్లందరూ సహనంలో చక్రవర్తులు. గత ముప్పై ఐదేళ్లుగా ఎంతో సహనంతో రాత్రనక పగలనక అవిరామంగా దేశమంతా ధ్యాన ప్రచారం చేస్తున్న పిరమిడ్ మాస్టర్లందరికీ విశేష అభినందనలు. బ్రహ్మర్షి patriji.